అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 9, 10, 9, 10, 11, 12 వచనాలు. అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తం ప్రార్థన చేయడం మానక, మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకం గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారినై ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకునవలననియు ఆనందంతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరుచున్నట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలననియు తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలివారమగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలననియు దేవుణ్ణి బతిమాలుచున్నాము. దేవుడు తన మాటలు మనందరి కొరకై బహుగా దీవించునుగాక. తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యం. ఈ వచనంలో రెండు గుంపులు గలవారు ఉన్నారు. ఒకటి తేజోవాసులు, రెండు పరిశుద్ధులు. తేజోవాసులు అంటే ప్రకాశమానమైన వారు, స్వయం ప్రకాశము గలవారు. తేజోవాసులకు ఎవరి వెలుగు అవసరం లేదు, ఎవరి ప్రకాశం అవసరం లేదు. ఎందుకంటే తేజోవాసులు అంటే నేను గతంలో చెప్పాను, మహాశ్రమల నుండి వచ్చినవారు. తేజోవాసులు అనగా మహాశ్రమల నుండి వచ్చినవారు. రెండవది ఏంటంటే గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములను కడుక్కునిన వారు. గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములను కడుగుకొనిన వారు. ఎందుకంటే తేజోవాసులు అలాగే పరిశుద్ధులు. కాబట్టి తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యము. ఈరోజు అంశం ఏంటంటే పరిశుద్ధుల స్వాస్థ్యము.
మరి ఇంత గొప్ప స్వాస్థ్యము దేవుడు పరిశుద్ధులకు ఇచ్చాడు కదా. మరి ఇంతటి గొప్ప ఔన్నత్యాన్ని, ఇంతటి గొప్ప మరి స్థానాన్ని నీకు నాకు ఇచ్చినప్పుడు మనం దేవునికి ఎంతో రుణస్థులము అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ స్వాస్థ్యము ఎలాంటిదంటే శ్రేష్టమైనది అని బైబిల్ చెప్తా ఉంది. అంత మాత్రమే కాదు, ఈ స్వాస్థ్యము దేవుడు మనకు రక్షణగా ఇచ్చాడు. ఈ స్వాస్థ్యము పరలోకంలో మన కొరకు భద్రపరచబడి ఉన్నది అనే విషయాన్ని కూడా మనం గతంలో నేర్చుకున్నాం. కాబట్టి మన కొరకు దేవుడు ఈ స్వాస్థ్యాన్ని సిద్ధముగా ఉంచినట్లుగా లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, ఈ తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో మనం పాలు పంపులు పొందాలంటే, మనం పాలివారం కావాలంటే ఫస్ట్ మొదటి క్వాలిఫికేషన్, మొదటి ప్రత్యేకత ఏంటంటే పరిశుద్ధంగా ఉండాలి. తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో మనము పాలివారము అవ్వాలి అంటే ఫస్ట్ క్వాలిఫికేషన్ ఏంటంటే పరిశుద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఈ స్వాస్థ్యము తేజోవాసులదే కాదు, ఈ స్వాస్థ్యము పరిశుద్ధులది కూడా. మన దేవుడు పరిశుద్ధులు కాబట్టి మనం కూడా పరిశుద్ధులముగా ఉండాలి. ఎప్పుడైతే మనం పరిశుద్ధులముగా ఉంటామో తేజోవాసులైన స్వాస్థ్యము మనదవుతుంది. కాబట్టి ఈ తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యము మనది కావాలని, ఈ తేజోవాసులైన పరిశుద్ధ స్వాస్థ్యంలో మనం పాలివారం కావాలని దేవుడు ఎంతో ఆశిస్తున్నాడు. కాబట్టి ఈ పరిశుద్ధత కోసం అనగా ఆనాటి నుండి ఈనాటి వరకు ఎంతో మంది కోట్ల కొలది పరిశుద్ధులు కదా, ఆదిమ కాలం నుండి ఇప్పటి వరకు కదా ఎన్నో చిత్రహింసలు పడుతున్నారు, ఎన్నో పరీక్షలకు, ఎన్నో శోధనలకు గురవుతున్నా కూడా వారు పరిశుద్ధంగా జీవించారు. షడ్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలు అనే నలుగురు యువకులు వారు ఎన్ని చిత్రహింసలకు గురైనా, ఎన్ని అవమానాలకు వారు లోనైనా కానీ దేవుని కొరకు పరిశుద్ధంగా జీవించారు.
మనమైతే ఒక చిన్న శోధన కానీ ఒక చిన్న ఇబ్బంది కలిగితే పరిశుద్ధత అనేది అసలు మన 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 కనుదృష్టిలోనే ఉండదు, మన ఆలోచనలోనే ఉండదు. శ్రమలు, బాధలు, కష్టాలు, అనారోగ్య పరిస్థితులు వచ్చినప్పుడు నమ్మిన దేవుని బిడ్డలు పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధులకు, నమ్మిన దేవుని బిడ్డలకు శ్రమలు రావని నేను చెప్పడం లేదు. ఖచ్చితంగా శ్రమలు వస్తాయి. అయితే వచ్చినా కూడా ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. ఎవరన్నా మనల్ని ఫోర్స్ చేసినా, ఎవరైనా మనల్ని బలవంత పెట్టినా, మనల్ని అవమానపరచడానికి వారు పూనుకున్నా, నిందించడానికి సిద్ధంగా ఉన్నా నమ్మిన దేవుని బిడ్డలు పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంగా ఉండి కదా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. కాబట్టి ప్రియమైన వాళ్ళ సోదరి సోదరులారా, ఆనాడు ఎంతో మంది భక్తులు ఏం చేశారంటే తమ మాన ప్రాణాలు ఏం చేశారు? దేవునికి అర్పించారు. తమ ప్రాణాలను సైతము దేవునికి అర్పించి కదా వారు ఆ తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యాన్ని సొంతం చేసుకున్నారు అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నారు. కాబట్టి సోదరి సోదరులారా, ఈ రోజున మనం కదా పరిశుద్ధంగా బతుకుతున్నాం, పరిశుద్ధంగా జీవిస్తున్నాం. కానీ ఒకానొక దినాన దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 22వ వచనంలో మన విషయమై తీర్పు ఉంది, పరిశుద్ధుల విషయమై తీర్పు తీర్చబడుతుంది అని దానియేలు గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. కాబట్టి ఈ రోజున మనకు అనిపించకపోవచ్చు, పరిశుద్ధంగా బతుకుతున్నాం, ఎన్నో శ్రమలు, అవమానాలు, నిందలకు గురవుతున్నాం. అయినా కూడా మనం పరిశుద్ధంగా జీవిస్తున్నప్పటికీ ఒకానొక దినాన నీ విషయం, మనందరి విషయమై కదా తీర్పు తీర్చబడుతుంది అని మనం దేవుని వాక్యం ద్వారా తెలియజేయబడుతూ ఉన్నాం. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయము 8వ వచనంలో ఒకసారి చూద్దాం. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయము 8వ వచనంలో ఒక మాట ఉంది, చూద్దాం. ఆయన దానిని తీసుకున్నప్పుడు ఆ నాలుగు జీవులను వీణలను ధూప ద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ 24 పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి.
పరిశుద్ధుల ప్రార్థనలు. ఇంకొక మాట 8వ అధ్యాయము 4వ వచనం చూడండి. 8వ అధ్యాయం 4వ వచనము, 4వ వచనం. అప్పుడు ఆ ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను. అలాగే 16వ అధ్యాయము 4వ వచనంలో కూడా ఇదే సంగతిని చూడండి. 16వ అధ్యాయము 4వ వచనం, ప్రకటన గ్రంథం 16:4. అప్పుడు 4, 5 కలిశాయి. అప్పుడు వర్తమాన భూతకాలములో ఉండు పవిత్రుడా, పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారు కార్చినందుకు తీర్పు తీర్చి వారికి రక్తము త్రాగనిచ్చితివి. చూశారా ప్రియమైన సోదరి సోదరులారా, గమనించినట్లయితే 20వ అధ్యాయము 9వ వచనంలో కూడా ఒక మాట ఉంది. వారు భూమి అందంతటా వ్యాపించి పరిశుద్ధుల శిబిరమును ప్రియమైన పట్టణమును ముట్టడి వేయగా పరలోకం నుండి అగ్ని దిగివచ్చి వారిని దహించెను. ఈ 4 వాక్య సందర్భాలను బట్టి మనం గమనించినట్లయితే పరిశుద్ధుల కోసం, తర్వాత వారి ప్రార్థనల కోసం, అనగా వారు కార్చిన రక్తం కోసం ఒకానొక దినాన ఈ లోకానికి ఏముంది చెప్పండి? తీర్పు ఉంది. ఈ రోజున ఒకవేళ మనకు న్యాయం జరగకపోవచ్చు, మనకు న్యాయం జరగకపోవచ్చు. అయితే ప్రభు యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు రెండవసారి ఆయన రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు లోకానికి అందరికీ ఏం తీర్చబోతున్నాడు? తీర్పు. తీర్పు ఉంది. ఈ లోకంలో ఒకవేళ తీర్పు తప్పించుకోవచ్చు, కోర్టుల నుండి తప్పించుకోవచ్చు, పోలీస్ స్టేషన్ల నుండి తప్పించుకోవచ్చు, పోలీసుల కన్ను కప్పకుండా తప్పించుకోవచ్చు. కానీ సోదరి సోదరులారా, ఒకానొక దినాన ప్రభు యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు కదా, ఖచ్చితంగా ఆ తీర్పు నుండి ఎవరికి మినహాయింపు లేదు. ఆ తీర్పు నుండి ఎవరికి మినహాయింపు లేదు. కాబట్టి దేవుడు లోకానికి తీర్పు తీర్చడానికి రాబోతున్నాడు. అందుకే ఒక పాట ఉంది కదా, న్యాయాధిపతిగా యేసు వస్తున్నాడు అతి త్వరలో, ప్రభు యేసు వస్తున్నాడు అతి త్వరలో కదా. రారాజుగా న్యాయాధిపతిగా క్రీస్తు వస్తున్నాడు అతి త్వరలో. కాబట్టి ఆయన ఇప్పుడు వచ్చే రాకడ ఆయన ఎలా వస్తున్నాడంటే లోకానికి తీర్పు తీర్చడానికి ఆయన రాబోతున్నాడు. ప్రతి వారికి వారి వారి అక్కర కొలది, వారి వారి క్రియల చొప్పున జీతమిచ్చుటకు ఆయన త్వరగా రాబోతున్నాడు. కాబట్టి పరిశుద్ధులు కదా శ్రమపరచబడతారు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి బాప్తిసం తీసుకుని రక్షింపబడి సంఘంలో చేర్చబడిన వారందరూ కూడా ఏమవుతారంటే శ్రమపరచబడతారు, శ్రమపరచబడతారు. అయితే నమ్మిన దేవుని బిడ్డలు ఓర్చుకోవాలి. అర్థమవుతుందా? బాప్తిసం తీసుకున్న మరుసటి రోజు నుంచే నీకు కష్టాలు, అవమానాలు, నిందలు ప్రారంభమవుతాయి. అయితే వాటన్నిటినీ ఓర్చుకోవాలి. అట్ the same time ఓర్చుకొని ప్రభు కొరకు చెప్పండి సాక్షిగా జీవించాలని ప్రభు పేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. 13 ఒకసారి చూడండి, 13వ అధ్యాయము, ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము 10వ వచనం. 13వ అధ్యాయము 10వ వచనం. ఎవడైనను చెరపెట్టవలనని ఉన్న యెడల వాడు చెరలోనికి వెళ్ళాలి. ఎవడైనను ఖడ్గం చేత చంపిన యెడల వాడు ఖడ్గం చేత చంపబడాలి. ఈ విషయంలో పరిశుద్ధుల ఓర్పును విశ్వాసమును కనబడును. కాబట్టి పరిశుద్ధులు వారు శ్రమ పెట్టబడిన, వారు కష్టపెట్టబడిన, వారు కదా ఆ శోధనలకు గురైన వాళ్ళు ఎలా ఉండాలి? ఓర్పును విశ్వాసమును కనపరచాలి. ఏ విషయంలో చెప్పండి? ఏ విషయంలో ఓర్పు కనపరచాలి? ఏ విషయంలో విశ్వాసాన్ని కనబడేలా చేయాలి? శ్రమలలో, కష్టాలలో, కన్నీళ్లలో, ఆర్థిక ఇబ్బందుల్లో, అనారోగ్య పరిస్థితులలో నమ్మిన దేవుని బిడ్డలు ఓర్పు తెలియజేయాలి. ఓర్పు, విశ్వాసము కనబడాలి. కాబట్టి మన ఓర్పు, మన విశ్వాసం ఎప్పుడు బట్టబయలుతుందంటే, ఎప్పుడు బట్టబయలుతుంది చెప్పండి? ఎప్పుడు తెలుస్తుంది మన విశ్వాసము, మన ఓర్పు ఎప్పుడు తెలుస్తుంది? చెప్పండి, ఎప్పుడు అవుతుంది? ఎవరన్నా మనల్ని తిట్టినప్పుడు మనం తిట్టకుండా ఉంటాం చూడండి, అప్పుడే. తిరిగి తిట్టడం దాన్ని ఓర్పు అనరు, తిరిగి నిందించడం అది విశ్వాసం అనరు. కాబట్టి పరిశుద్ధులు కదా ఓర్చుకోవాలి అని బైబిల్ గ్రంథము చెప్తూ ఉంది. 8వ వచనం, లేకుంటే 8వ వచనం చూడండి, 8వ వచనం, 19వ అధ్యాయము 8వ వచనం. మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములనైన సన్నపు నార బట్టలు ఆమె ఇయ్యబడెను. అవి పరిశుద్ధుల నీతి క్రియలు. దేవుని సంఘం సార్వత్రిక సంఘం అంటే సంఘము ఎప్పుడే కానీ శ్రమల గుండానే వెళ్ళాలి. సంఘము ఎప్పుడే కానీ శ్రమల గుండానే పయనించాలి, శ్రమల గుండానే కొనసాగాలి. అయితే ఓర్పును గనక సంఘం కనపరుస్తే, ప్రదర్శిస్తే అది సంఘానికి మహిమ వస్త్రం. సంఘానికి మహిమ వస్త్రం. సంఘానికి కాదు, నీకు నాకు మనందరికీ కూడా కదా, శ్రమల గుండా మనం వెళ్ళినప్పుడు, శ్రమల గుండా మనం ప్రయాణం చేసినప్పుడు ఆ ఓర్పును గనక మనం చూపిస్తే, ఓర్పును గనక మనం ప్రదర్శిస్తే అది మనకు ఎలాంటిది తెలుసా? మహిమ వస్త్రం, మహిమ వస్త్రం అని బైబిల్ చెప్తా ఉంది. కాబట్టి ఎవరైతే పరిశుద్ధంగా ఉంటారో, ఎవరైతే పరిశుద్ధంగా జీవించాలని అనుకుంటారో దేవుడు వారిని మహిమ రూపులుగా, అంటే వారిని మహిమ రూపులుగా మార్చేస్తాడు. మహిమ రూపులుగా మార్చి ఆ తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో మనల్ని పాలివారమయ్యేలా చేస్తాడు. కాబట్టి సోదరి సోదరులారా, నీవు నేను మనం అందరము కదా దేవుని కొరకు ఎప్పుడైతే మనం పరిశుద్ధంగా ఉంటామో అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మనల్ని తన మహిమకు మారు రూపంగా మారుస్తాడు. మహిమకు మహిమ రూపంగా మనల్ని మార్చి తన పరిశుద్ధులైన అనగా తేజవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో మనము పాలువారమయ్యేలా చేస్తాడని ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి సోదరి సోదరులారా, ఆయన రాకడ సమయంలో, ప్రభు యేసుక్రీస్తు వారి రాకడ సమయంలో ప్రభు యేసుక్రీస్తు వేవేల పరిశుద్ధులతో పరివారంతో తిరిగి రాబోతున్నాడు. కాబట్టి సోదరి సోదరులారా, మన ప్రభు యేసుక్రీస్తు ఆయన వేవేల పరిశుద్ధుల పరివారంతో ఈ భూమి మీదకి రాబోతున్నాడు. ఎందుకు రాబోతున్నాడు చెప్పండి? నిన్ను నన్ను మనందరినీ తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలువారమయ్యేలా చేయడానికి ఆయన వస్తున్నాడు. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, యేసుక్రీస్తు ప్రభు వారి ఈ భూమి మీదకి వచ్చినప్పుడు కదా ప్రతి మోకాలు ప్రతి నాలుక ఆయనను స్తుతిస్తాయి అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఇంత గొప్ప రక్షణ ఏమండి, దేవుడు నీకు నాకు గొప్ప రక్షణ, గొప్ప స్వాస్థ్యము ఇచ్చాడు లేదా? తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యము అనేది చాలా గొప్పది, రక్షణ కూడా గొప్పది. కాబట్టి నిజంగా మనం పనికి మాలిన పనులు చేస్తున్నామా, పరిశుద్ధమైన పనులు చేస్తున్నామా? ఆలోచన చేయండి. నేను చెప్తుంటా ఇప్పుడు, లోక మర్యాదను బట్టి కాదు, దేవుని మర్యాదను బట్టి మనం చేయాలి.
వాళ్ళు చేయమంటే నువ్వు చేస్తావా? వాళ్ళు గడ్డి తినమంటే గడ్డి తింటావా? అంతేనా? లోక మర్యాదను బట్టి కాదు, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అది కాదు, దేవుడు ఏమనుకుంటాడో అనేది మనం ఆలోచన చేయాలి. కాబట్టి సోదరి సోదరులారా, దేవుడు ఇంత గొప్ప రక్షణ, దేవుడు తేజోవాసులైన పరిశుద్ధ స్వాస్థ్యము దేవుడు మనకి ఇచ్చినప్పుడు మరి దేవుని కొరకు మరి పరిశుద్ధమైన పనులు చేయాలా, పనికి మాలిన పనులు చేయాలా? ఆలోచన చేయండి. చాలా మంది కదా, దేవుడు రక్షణ ఇచ్చిన తర్వాత మురికి పనులు, బురద పనులు, పనికి మాలిన పనులు, దేవునికి అసహ్యమైన పనులు చేస్తున్నారు. ఎందుకు పనికిరాని మనల్ని కదా, ఏమండి, మట్టివారు మనం, మట్టికి మట్టి పోయేవాళ్ళం, మట్టి దేహాలు కలిగిన వారు. దేవుడు ఊపితే కదా మనము గాలిలో కొట్టుకొని పోయేటువంటి పరిస్థితి మనది. అంతటి ఆ దీనాతి దౌర్భాగ్యమైనటువంటి స్థితిని దేవుడు మనకు ఇవ్వకుండా ఏం చేసినాడు? సోదరి సోదరులారా, గొప్ప భాగ్యము ఇచ్చాడు. అనగా పరిశుద్ధులుగా చేశాడు. తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో మనల్ని పాలివారమయ్యేలా చేయబోతున్నాడు. కాబట్టి ప్రియులారా, సోదరి సోదరులారా, ఆయనకు తగినట్టుగా మనము జీవించాల్సిన బాధ్యత మనకుంది. దేవునికి తగినట్టుగా జీవించాల్సిన బాధ్యత నీ బాధ్యత, నా బాధ్యత, మనందరి బాధ్యత. అంతేగాని సోదరి సోదరులారా, బాధ్యతలను విస్మరించి బాధ్యతారాహిత్యంగా కదా శారీరక క్రియలు చేస్తావా? పరిశుద్ధ దేవునికి అపరిశుభ్రమైన, అపరిశుద్ధమైన, అసహ్యమైన, దేవుడు అసహ్యించుకునే క్రియలు నువ్వు చేస్తావా? కాబట్టి నమ్మిన దేవుని బిడ్డ తీర్మానం చేసుకుని జీవిద్దాం. శారీరక క్రియలు కదా, పనికి మాలిన కార్యాలు, లోక మర్యాదలు, వీటన్నింటినీ విడిచిపెడదాం. ఆ స్వాస్థ్యంలో పాలివారం అవుతాం. కాబట్టి తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో మనం పాలివారం కావాలంటే ఖచ్చితంగా పాపాన్ని విసర్జించాలి, పాపానికి దూరంగా ఉండాలి. అబద్ధాలకు కదా, దుర్మార్గానికి, దుష్టత్వానికి, ఆ అన్యాయానికి, అక్రమానికి నమ్మిన దేవుని బిడ్డలు ఎంత దూరంగా ఉంటే వారికి అంత క్షేమం. కాబట్టి నమ్మిన దేవుని బిడ్డలమైన మనము కదా, హెబ్రీ పత్రికలో రాయబడినట్టుగా 11వ అధ్యాయంలో ఒక మాట నేను చూసుకుని ముగించేద్దాం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం హెబ్రీ పత్రిక లేకుంటే 12వ అధ్యాయం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులపెట్టు పాపమును విడిచిపెట్టి, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. కాబట్టి సోదరి సోదరులారా, ప్రభువును విశ్వసించి ప్రభువును నమ్మి ఉన్నటువంటి సాక్షి సమూహం, సాక్షి సమూహం అనగా మన ప్రియులను మనం కలుసుకోవాలంటే ఇంత గొప్ప సాక్షి సమూహం, ఇంత గొప్ప సాక్షి సమూహాన్ని మనం కలుసుకోవాలంటే మనం ఏం చేయాలి చెప్పండి? పరిశుద్ధులంగా జీవించాలి. శ్రమను, కష్టాన్ని, నష్టాన్ని ఓర్చుకున్నప్పుడే మనము ఆ యొక్క గొప్ప సాక్షి సమూహంలో పాలువారం అవుతాం. కాబట్టి పరిశుద్ధుల సహవాసం, పరిశుద్ధుల సహవాసంలో సందడి జరుగుతూ ఉంది. పరిశుద్ధుల సహవాసంలో ఏం జరుగుతుంది? సందడి జరుగుతూ ఉండగా ప్రాణప్రియుని ప్రేమలో మనం ఏం కావాలి? పరవశం కావాలి. పరిశుద్ధుల సహవాసంలో సందడి జరుగుతూ ఉంది. ఆ సందడిలో మనము కదా, ఆ ప్రేమలో, ప్రాణప్రియుని ప్రేమలో మనం ఏం కావాలి? పరవశము కావాలని. అంత మాత్రమే కాదు, వీణ వాయిద్యాలతో అనగా నూతన కీర్తన పాడుతూ, అనగా కొత్త ప్రార్థన, కొత్త పాట పాడుతూ సర్వాధికారి అయిన యేసును చూస్తూ మనం ఏం చేయాలి? ఆయనను ఆరాధించాలని ప్రభు పేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పుడే మనం చదువుకున్నాం కదా, ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 8వ వచనం, లేకపోతే 5వ అధ్యాయం 8వ వచనంలో చూడండి. ఆ నాలుగు జీవులను వీణలను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ 24 పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడి, ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. కాబట్టి సోదరి సోదరులారా, కొత్త పాట వీణ వాయిద్యాలతో కదా పాటలు పాడుతూ సర్వాధికారి అయిన యేసుక్రీస్తును చూస్తూ నమ్మిన దేవుని బిడ్డలమైన మనము ఆరాధించాలని ప్రభు పేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి సోదరి సోదరులారా, తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో మన ప్రభు యేసుక్రీస్తు వారు మనల్ని పాలివారమయ్యేలా చేస్తాడు. ఎప్పుడు చేస్తాడు ఆయన? యేసుక్రీస్తు ప్రభు వారి భూమి మీదకి వచ్చినప్పుడు, ఈ లోకానికి తీర్పు తీర్చిన తర్వాత మనకు ఆ తేజోవాసుల పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలు.
ఉన్న పరిశుద్ధులు, సంఘస్థులు తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలివారు కావాలని వారి కోసం మానక, ఏమండి, ఆయన ప్రార్థన స్టాప్ చేయలేదు, ప్రార్థన ఆపలేదు, ప్రార్థన మానుకోలేదు, ప్రార్థన కదా ఆయన స్టాప్ చేయలేదు. కొలస్సయిలో ఉన్న పరిశుద్ధులందరి కోసం పౌలు ఎంతగా ప్రార్థన చేశాడంటే వారి విషయము మానక ప్రార్థన చేశాడు. మన ప్రభు యేసుక్రీస్తు కూడా మనందరి కోసం, నీ కోసం, నా కోసం, మనందరి కోసం, సంఘం అంతటి కోసం, ఆయన నమ్మిన పరిశుద్ధులందరి కోసం తండ్రి కుడి పార్శ్వంలో కూర్చొని విజ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి ఈ రోజు వరకు మనం క్షేమంగా, భద్రంగా, సౌఖ్యంగా, సౌకర్యవంతంగా అన్ని అవసరాలు, అన్ని అక్కర్లు తీరుతున్నాయంటే దాని అంతటికి కారణం ప్రభు యేసుక్రీస్తు తండ్రి కుడి పార్శ్వంలో కూర్చొని విజ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో మనం పాలువారమయ్యేలా పరిశుద్ధంగా, పవిత్రంగా, దేవునికి తగినట్టుగా జీవించి ముందుకు సాగుదాం. దేవుడు తన మాటలు మన కొరకై దీవించునుగాక. ప్రార్థన. మహిమా స్వరూపుడా, మీకు మా హృదయపూర్వకమైన స్తోత్రాలు, వందనాలు. విన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయమని, తరలి వచ్చిన మమ్మల్ని దీవించమని, వెళ్తుండగా మాతో ఉండమని మా రక్షకుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి మిక్కిలి వినయమై వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.